హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు Dscలో సెలెక్ట్ కాబోయే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ కంగ్రాచులేషన్. మీరు ఈ నెలలో మ్యాక్సిమం జాబ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈలోగా మీరు ఈ సర్టిఫికేట్లన్నింటిని కూడా రెడీ చేసుకోవాలని తెలియచేయడం జరిగింది. ఎవరెవరికైతే మంచి స్కోర్ వచ్చిందో వాళ్ళు ఈ సర్టిఫికేట్ని రెడీ చేసుకోండి. ఒకటి dsc rank card ఇంకా విడుదల చేయలేదు వీళ్ళు, ఇంకో రెండు మూడు రోజుల్లో విడుదల చేస్తారు, అప్పుడు వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
D S C hall ticket, application form, Aadhaar card. వీటి
తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్లు వచ్చేసరికి మీరు డిఈడి అయితే డిఈడి లేదా బీఈడి అయితే బీఈడికి సంబంధించినటువంటి మెమోలు అండ్ ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ అవసరం. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తుంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అవసరం. ఇంటర్మీడియట్, టెన్త్ క్లాసు ఈ సర్టిఫికేట్లను రెడీ చేసుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంటు. అది ఎప్పుడో చేసింది కాకుండా రీసెంట్గా చేసింది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే క్యాస్ట్లో కూడా మనకి జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని రెడీ చేసుకోవాలి. ఈడబ్ల్యూఎస్ కోటాకు చెందిన వాళ్ళు కూడా ఆ సర్టిఫికేట్ రెడీ చేసుకోవాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ex service man certificate ready చేసుకోవాలి.
ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా అవసరం. ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి ఇది అవసరం, లేకపోతే అవసరం ఉండదు. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఎయిట్.
అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు జెరాక్స్ కాపీస్ తీసుకొని ఆ జెరాక్స్ కాపీల పైన అటెస్టెడ్ బై గెజిటెడ్ ఆఫీసర్తో సంతకాలు చేయించుకొని రెడీలో ఉంచుకోండి. అప్పటికప్పుడు తొందరపడేదానికంటే ముందుగానే సిద్ధంగా ఉండండి. All the best my dear friends.